Chittoor జిల్లాలో ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన ప్రభుత్వ పాఠశాల సిబ్బందిపై చర్య తీసుకోవాలి అని వైఎస్సార్సీపీ డిమాండ్ చేస్తోంది. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం తుంబపాలెంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు స్పోర్ట్స్ పరికరాలు పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీకి చెందిన నలగాంపల్లి ఎన్ఆర్ఐ విక్రమ్. ఇదే రోజు తుంబపాళ్యం గ్రామంలో వైఎస్సార్సీపీ పార్టీ గడప గడపకు ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉండగా విషయం తెలుసుకున్న వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఎన్నికల కోడ్ ఉండగా ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేశారని పాఠశాల సిబ్బందిని నిలదీసి డీఈఓకు డాక్టర్ సునీల్ కుమార్ సమాచారం అందించారు. పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు ఉండగా పరీక్షలను ఆపి ఉదయం 9:30 గంటల ప్రాంతంలో విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. వెంటనే దీనిపై డీఈఓ తగు చర్యలు తీసుకోవాలి అని పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ కోరారు.
ఏ ఊరు మీదే?
బాగా చదువుకుంటా ఉన్నారు అందరూ.
ఏదైనా సజెషన్ మా పాపన మాట్లాడమన్నా.
చెప్పు మీరు. సో మా ఊర్లో నలగంపల్లి మేడం చెప్పినట్టు ఆడ 25 ఏళ్ళుగా మా నాన్న వచ్చేసి మన స్కూల్లో పిల్లలకి కావాల్సిందన్నీ చేస్తా ఉంటే ఇషికా వచ్చింది ఆడికి ఒకసారి. ఇషికా నాతో కూడా వచ్చి ఇచ్చేటప్పుడు మిగతా స్కూల్లో కూడా నేను వెళ్ళి కలవాలి చేయాలి అంటే సరే ఇంకే స్కూల్లో చేద్దామని చెప్పేసి ఏమేమి ఏం చేద్దామని ఆలోచిస్తా ఉంటే ఈమె స్పోర్ట్స్ ఆడుతుంది, బాస్కెట్బాల్. సో నేను పిల్లలకంతా స్పోర్ట్ ఏమేమి ఆడతారు? ఇప్పుడు మీకు అన్ని కొత్త వాలీబాలు, కొత్త బ్యాడ్మింటను, ఏమేమి కావాలో, అమ్మాయిలకి skipping, throw ball, plus chess, carrom board కూడా పెట్టినాం. చెస్ సో మైండ్కి కూడా ఒట్టి
చదువే కాకుండా
చదువు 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 ఇంపార్టెంట్. చదువుతో కూడా స్పోర్ట్స్ అనేది మన ఓవరాల్గా మన ఇండియాలోని ఇప్పుడు స్పోర్ట్స్ అనేది వన్ ఆఫ్ the
కూడా మీరు పెట్టుకోవద్దండి, మేము తెచ్చి కూడా పెట్టుకోవద్దండి. మేమేదో ప్రచారానికి వచ్చాం. అంత ధైర్యంగా
ఎలక్షన్ కోడ్
నేను అలో చేయలేదు
ఎలక్షన్ కోడ్ ఉండి ఎవరు ఇస్తారు?
మా గంట సేపు ఎట్లున్నారు మీరు అలౌ చేయకపోతే ఏం
చెప్పినాను.
పొమ్మని తీసుకోమన్నారు కదా మీరు.
మాట్లాడుతున్నారు మీరు? గంట 1.5 గంట వాళ్ళు స్కూల్లో పెట్టుకోండి మీరు. ఇప్పుడు మేము వచ్చే గంట
నేను అలో చేయలేదు సార్, వాళ్ళే వచ్చినారు సార్.
తెచ్చి లోపల పెట్టుకో, అలో చేయలేదంటే
వద్దనే చెప్పినాను సార్. సార్ ఎగ్జామ్ లేదు సార్, వాళ్ళు నేరుగా వచ్చినారు, వద్దనే చెప్పినాను సార్. వాళ్ళు దౌర్జన్యంగా పెట్టినారు సార్.
నువ్వే.
ఇదే ప్రేమ.
ఎగ్జామ్ ఆపేసి మీటింగ్ పెట్టుకున్నారు. ఎలక్షన్ ఉంది, తేవద్దని చెప్పొచ్చు కదా.
హెచ్ఎం ఉన్నాడు వాళ్ళు.
అయితే మారింది మీటింగ్ లో.
మూడు సార్లు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ తీయలేదు. మూడు సార్లు ఫోన్ చేశాను. ఫోన్ తీయలేదు. ఎన్నిసార్లు
ఎన్నిసార్లు
ఎరువులు కాదు, మాకు లోపల దాన్ని పెట్టుకున్నారు. నాకు తెలియదు.
మీరు
ఏం మాట్లాడినావు వాళ్ళు వచ్చినప్పుడు? ఏం మాటలు మాట్లాడతావు నువ్వు?
మీరు DO చెప్పండి, దీనిపైన ఎన్క్వైరీ చేసి ఇమీడియట్ గా టీచర్ని అట్లా మొత్తం సస్పెండ్ చేయమని.
బలా ఒక నిమిషం ఉండుమా.